Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం.
ఇంటి పోయొత్తా,
ఏం చేస్తున్నారు అందరూ? అందరు తిన్నారా?
ఇంటి పోయొత్తా అంతే, ఇంటి పోయొత్తా.
మేమైతే పొద్దున్నే తినేసాం. ఏంటిది ఇంటికి పోయేస్తావా? మళ్ళీ అటు పోయి ఇటు వచ్చుడు ఎందుకు? మరి పోయి రాపో. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
దానికి ఇట్లా బందరాయి కావాలి.
ఏ తీగ? చెట్టుదా? ఎందుకుండని?
నేను ఆడుకుంటా.
మేము ఎక్కడికి వచ్చినాం అంటే మా పెరట్లోకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక చూడండి మా పెరడు. మొన్ననే అంటే ఇదంతా చెత్త చెత్త ఉండే, కొంచెం లోపలికి అయితే అంత వాటర్ వస్తాయని ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, అందుకోసమని మట్టి అయితే ఇక్కడ బాగానే 40-50 ట్రిప్పుల దాకా పోసి అంతా నేర్పించారు. అంత ఈక్వల్ అయింది, సమానమైంది.
ఇంకా ఈ లడ్డూలు అయితే ఇంకా కాలే గట్టి ఉంది.
ఇప్పుడు మంచిగా నీట్గా కనబడుతుంది, ఎందుకంటే చెత్త అంతా లోపలికి పోయింది. ఇంకొన్ని సామాన్లు ఉన్నాయి ఈడ, కానీ ఇక అటు మట్టి పోయడానికి వీలు కాదు, అవి తీసుకురాదని అట్లయితుంది.
అరే
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఎందుకంటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఎందుకంటే రికమెండేషన్ అవుతుంది మన వీడియో ఇంకొంతమందికి కాబట్టి. ప్లేస్ అయితే మస్తు పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. వీళ్ళైతే ఆడేది ఆడుతుర్రు. ఎక్కు నువ్వు
ఇలాగే కాదు కానీ గట్రా అట్టికి తలుపు తీసే ఉంది. గట్టికి రోడ్ దిక్కు
ఎటు దిక్కు? అట్లోనా? అట్లున్నట్టు రాపో.
రోడ్ దిక్కు తలుపు తీసే ఉంది.
ఇల్లు అటు ఇల్లు అవుతుంది. దీపు ఉరుకుతుండు అటు పైన గోడ ఎక్కడానికని ఉరుకుతుండు.
లడ్డు తీసుకురా, లడ్డు తీసుకుని వస్తావు. లడ్డు ఇదిగో.
దీపు అట్లో ఉరికొచ్చిండు. అబ్బా దీపు దీపు దా. ఎటో ఎక్కిరాళ్ళు అయితే ఎవరు లేరు, వీళ్ళు పైనకి ఎక్కుతున్నట్టున్నారు. గన్లో గట్ నుండి ఎందుకు వత్తురు? దాంట్లో ఏమైనా ఉంటే ఊచుకోపోతే అట్లా పోయి ఇట్లోనే వెళ్తుర్రా?
బొగ్గు బొగ్గు బొగ్గు.
నువ్వు ఆ నుండి వస్తున్నావా? వాళ్ళు తిడుతుందా? వాళ్ళు ఏమన్నా అంటుందా?
ఏమనదు. నువ్వు ఎట్లా
ఏమైతుంది? అబ్బో ఇక్కడ మట్టి లేదా? మట్టి కుప్ప ఉంటే మట్టి కుప్పకి వెళ్ళి ఎక్కిన. అబ్బో దా సరే
ఎట్లా రావాలి?
అట్లా తిరిగి రాపో.
నేను కూడా దుంకుతా.
ఏ గోడ గీనుండా? దిగత్త దిగు.
మన దింపు అకౌంట్ దిగరా?
ఎట్లా దింపతే?
నన్ను దిగు. లోకాలు నిమిషాలు
నువ్వు దిగు ఫస్ట్ తేజు, నువ్వు దిగు. తమ్ముని దింపుతా కానీ తమ్ముని లేవట్టిస్తావా మరి నాకు?
లేవట. నాకు తాడు బరువు లేపరాదు కానీ నా బరువు తాగి
నీ బరువు అయితే నీకు ఎక్కచ్చా? మళ్ళా దిగు, స్కిడ్ అయితే పడతావు.
కిడ్ అంటే ఏంటిది?
జారితే అట్లా.
ఇట్లా రెండు కాళ్ళు తీసి ఇట్లా
అక్క దానికాడ కాలు పెట్టు. ఇంకొంచెం ఇంకొంచెం ఆడనే, అది మిస్ అయితే కింద పడతావు. ఆ కాలు వెతుక్కో ఆడ. ఇంకొంచెం.
ఇంకొంచెం వచ్చిన
మరి నేనైతే వీడియో ఎత్తున్నా, పాడిన డుమ్మన పడతావు. ఇదే ఒక కాలు ఆగు, నత్త నాకు ఈ కాలు గీడ పెట్టు, గీడ.
రావాలి.
ఆగు, నేను దింపుతా, దింపత్తే దింపుతా, లేకపోతే
నా దిగొస్తుంది కానీ కూడా అవుతుంది.
నాన్నగాడు ఇంకొంచెం హైట్ పెరిగితే దిగత్తా. నువ్వు లేస్తావా మరి ఆనుండి నాకు? ఇప్పుడు నీకు ఎక్కత్తా గిట్లా? మా చేతులు మిస్ అయితే డిమ్మ డిమ్మని పడుతుంది, దిగరాదు మరి. ఇట్లా
కట్టండి కట్టండి ఆవు పెట్టినా ఇప్పుడు కట్టుకోవాలి.
నీకు ఎక్కత్తా గిట్లా? నాకు ఇది గ్రిప్ ఉండదు మరి, నువ్వు ఎక్కత్తనే ఆడవచ్చు. గట్ల రాపలేకపోతే ఆడ రాకపోతుంది. ఎయిట్ అట్లా ఏబట్టి అన్న అది తేజ రావచ్చు కానీ దీప్తి రావత్తలేదు. ఎక్కాలి. అమ్మేమో ఎత్తున్నాను, ఇంటికి మళ్ళీ ఇస్తున్నా. ఎండ కొడుతుందా? తిన్నరా? తిన్నావా?
ఇంకోటి ఎక్కుతా. నన్ను చెప్పండి రేపో చెప్పిన
మళ్ళీ ఎందుకు ఎక్కుతున్నావు?
అది ఎక్కడ ఉంటుంది.
మళ్ళీ ఎందుకు దా ఇంటికి పోదామా ఇక? ఏం చేస్తావు? ఇక్కడ ఏం లేదు, మొత్తం Open place.
నేను దగ్గర ఆడుకుంటాడు. ఆ ఇంటికి వస్తుంది
ఈమె నేర్పిందంతా మట్టి అనడంతా మాదే. ఇది వే అన్నట్టు, ఇటు సైడ్ ఇంటికి వెళ్ళే దారి. అవన్నీ సామాన్లు, రేకులు, బాయల కూసి సాంచలు అవన్నీ అటు పక్క పెట్టిన. అసలు అవి కూడా తీసి మట్టి పోతే కరెక్ట్ ఉంటుండే, కానీ అవి తీయడానికి వీలు కాలే. అంటే వీలు కాలే అంటే అటు పెట్టి మళ్ళీ ఇటు పెట్టే అంత టైం ఎందుకు వేస్ట్, మళ్ళీ చేత కాదు వీలు కాదు అన్నట్టు అటు పెట్టేసారు. ఇక ఇక్కడ తొండు ఉంది, తొండ ఎంత క్లీన్గా కనబడుతుందో తొండ, తొండ భలే ఉన్నది ఆడ, అది ఉరుకుతుంది.
రేకులు బరువు తట్టుకుంటాయి కదా, రేకులు బరువు తట్టుకుంటాయి కదా.
తట్టుకుంటే గన్లు ఏమన్నా ఉండయా?
మరి అన్నగాడు ఎక్కువ అంటే ఎక్కుతున్నా.
గన్లకి ఎందుకు పోతున్నా? ఎందుకు ఎక్కుడు? పాడితే వాడు ఎక్కనే రాదు. దా ఎక్కరాద్దా?
నాకు ఎక్కచ్చు ఎక్కచ్చు దునకచ్చు ఏమని చేసుకోవచ్చు.
ఏమైనా వేసుకోవచ్చా నీకు? నీకు అన్నీ చేస్తాయి.
మనకి
పోదామా ఇంటికి? ఎంతసేపు ఉందా మీడ?
గంట సేపు.
లడ్డూలు చేస్తా మమ్మీ, లడ్డూలు
ఏం చేస్తావు? మట్టితో లడ్డూలు చేస్తావా? నేను దాని మీద కూర్చుంటా, అటు జరుపుకో మట్టి.
ఇక్కడే చేస్తా.
ఏ దాని మీద కూర్చోవడానికి అయితే
నాకు తెలియదు,
వేరే బండది అన్న, వేరే బండలేం లే
వేరే వాళ్ళు తీసుకో. నాకు ఒకటి, నాకు కూడా ఒకటి.
కూర్చోడానికా? ఇవేవి కరెక్ట్గా అయితే లేవు.
లడ్డు చేయడం నువ్వు కొట్టుతా, తర్వాత నేను తర్వాత నువ్వు లడ్డు చేయి. నాకు మట్టి
ఇప్పుడు ఈ మట్టి అంతా లడ్డూలకేనా? గీ మట్టి, ఆ మట్టి, ఇదంతా లడ్డూలకేనా?
కాదు, మాకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన అంత లడ్డూలు చేసుకుంటాం, అచ్చుకుంటా లడ్డూలు చేసుకుంటూ పోతాం అంతే.
ఓకే ఓకే.
అదే మాట. గట్టి ఉంది ఎందుకున్నంత
మట్టి గట్టిగా ఉందా? నేను వర్షం పడలేదా అందుకే.
మమ్మీ ఇక్కడ పెట్టు, నేను చెప్పులో పెట్టుకున్నా చూడు.
చెప్పులే పెట్టుకున్నావా?
గిట్టింపు గిట్టింపు
చెప్పులే లడ్డు పెట్టుకున్నావా?
ఇలా మట్టి అయిపోయింది, ఇంకొంచెం మట్టి ఇది ఈ మట్టి నువ్వు లడ్డు చేయి, నాకు ఈ మట్టి ఇంకా చూసిన నాకు ఇంకా మట్టి తిని కొట్టాలి.
తేజ డియుడు, తేజ గిడియుడు, తేజ గిడియుడు, ఇద్దరు చూడు ఇటు గిటు ఒకసారి ఇద్దరు. ఏం లేదు, తమ్నైల్ కోసం ఫోటో కోసం అని తీసిన వీడియో అంతే. అలా చూడు మని ఇగో లడ్డూలు ఎత్తురు లడ్డూలు. పేరు అట్లా ఓపెన్ ప్లేస్ ఇక్కడ ఎవరు లేరు, ఇల్లు అద్దంటే తింటలేరు.
లడ్డూలు కొంచెం గట్టి కొట్టు, లేకపోతే లేకపోతే మనం ఆడుకుంటాను కదా.
ఆడుకుంటారు, మస్తు ఆడుకుంటారు.
ఇది
అంతకుముందు ఇక్కడ ఎడ్లను కట్టేసేటోళ్ళం, ఎడ్లు కట్టేసేటోళ్ళం, గడ్డి అన్నీ పెట్టుకుంటోళ్ళం.
అవి ఇంకా దంచాలి. లడ్డూలు ఎడబెట్టినావు
అంటే పెంట, ఎడ్లు, అదే ఇంట్లో కాడ ఇంటికాడ ఏమన్నా పొయ్యిల బూడిదైనా అదైనా అన్నీ ఇక్కడ వేసేటోళ్ళం. కానీ ఇప్పుడైతే ఏం లేదు, స్టవ్ మీదనే వంట.
మామగా? మన గడ్డేనా?
మనది కాదు అది, అది గాల్లది గాల్లది. అయితే అంతకుముందు గడ్డి కుప్ప ఎడ్లు ఉండే కాబట్టి గడ్డి కుప్ప ఉంటుండే. ఇక ఎడ్లు కోసం అని పెండ అవి గడ్డి అంతా వేస్ట్ చేస్తా అంతా తీద్దాం కదా, అట్లా పెంట ఉంటుండే. ఇంటికాడ కూడా ప్లేస్ లేక తీసుకొచ్చి ఇక్కడ వేద్దాం.
ఇయ్యి ఇయ్యే ఇంకా దంచాలి.
కానీ ఇప్పుడు ఇక ఏదైనా చెత్త బండ్లే వస్తున్నాయి, ఇక్కడ ఎడ్లు లేవు కాబట్టి పెంట కూడా లేదు, ఖాళీ ఉంటుంది ఇప్పుడైతే ఇది.
నువ్వు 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 ఇది అన్ని ఎట్లా లడ్డూలకి మంచిది తీసుకురాపు. ఓహో,
ఫ్యూచర్లో ఏమన్నా వేస్తే ఏమన్నా షెడ్ వేసుకోవాలి ఇక్కడ.
లడ్డు కోసం ఒక బంద్ చేస్తా మంచిది.
ఈరోజు అయితే వీళ్ళు అయితే ఆడుతున్నారు. నేను చిన్నగా ఉన్నప్పుడు ఎడ్ల కోసం ఎడ్లకు నీళ్ళ పెట్టడానికి అటు ఇటు మస్తు సార్లు వచ్చేటోళ్ళము. ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు వచ్చేటోళ్ళము. కానీ ఇప్పుడు అసలు ఇటు సైడే రాము. ఎడ్లు ఉంటేనే ఊరికే నీళ్ళు పెట్టడానికి, పొద్దున వాటర్ పెట్టడానికి, మధ్యాహ్నం వాటర్ పెట్టడానికి, సాయంత్రం అట్లా ఊరికే తీసుకొచ్చేటోళ్ళం.
అయ్యో మట్టి ఎందుకు తెస్తున్నావు?
ఇప్పుడు ఎడ్లు లేవు కాబట్టి ఇటు వచ్చుడే మర్చిపోయినా.
మట్టి నువ్వే కట్టేమన్నావు.
ఒక కట్టెలు ఉంటాయి, పొయ్యిల కట్టెలు మాత్రం ఇక్కడ కొన్ని ఉంటాయి, ఎప్పుడన్నా తీసుకోవడానికి అయితే వస్తాం.
మట్టి ఎక్కడ తెమ్మన్నా? ఇగో గా మట్టి తెమ్మన్నా. మట్టి గా మట్టి మనం తీసుకోవడానికి.
ఇలా చెట్లు ఏమైనా పెడదామంటే అసలు చెట్లు ఉంటలే, ఎందుకంటే పక్క పొంట అన్ని కోళ్ళు అవి ఉండేసరికి అవి చెట్లు బతకలేవు, చచ్చిపోతున్నాయి.
ఇగో ఇగో నువ్వు ఈ లడ్డూలన్నీ పెట్టడానికి ఒక మంచి తేపో. నా చెప్పులో పెట్టు, నా చెప్పులా, నా చెప్పు.
నాన్నగాళ్ళు అయితే ఆడేదో ఆడుతుర్రు ఏందో లడ్డూలు ఆట.
ఒకసారి బండి దీని గట్టిగా దంచుతా. ఇగో నేను మట్టిని గట్టిగా దంచుతా. నాకు ఏది అవుతుంది రెండిరా.
బండ వాటి గట్టిగా దంచుతావా? ఏం పని లేనా ఆట.